Welcome to news hour. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల వాంఛ అయిన సీతారామ ప్రాజెక్ట్ నీరు కృష్ణా డెల్టాకు పారించాలనే కోరిక త్వరలోనే తీరనుంది. సీతారామ ప్రాజెక్ట్ నుంచి లింక్ కెనాల్స్ ద్వారా వైరా రిజర్వాయర్కు నీటి విడుదల కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా జరగనుంది. దీనికోసం వైరా కేంద్రంలో పెద్ద ఎత్తున 1,00,000 మందితో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. రైతు రుణమాఫీ 2 లక్షల అమలుతో పాటు సీతారామ ప్రాజెక్టు ఫలాలపై 1,00,000 మందితో ఈ నెల 15న సభ జరగనుంది. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న ఈ సభకు కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు భారీ స్థాయిలో వస్తారంటున్న వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ తో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
రైతాంగం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన జలాలు వైరాను చేరబోతున్నాయి. ఈ నేపథ్యంలో 15వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వైరా చెరువుకు కూడా వాటర్ అంతా రానుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు. సార్, ఎట్లా చేయబోతున్నారు, ఎట్లా జరగబోతుంది సభ?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం, వాళ్ళందరూ కష్టపడి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. వాళ్ళ రుణం తీర్చుకోవడం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ప్రాంతంలో కాలి నడక 18 కిలోమీటర్లు రైతుల కోసం నడిచిన సందర్భాన్ని పురస్కరించుకొని మా భట్టి గారి నాయకత్వంలో, తుమ్మల గారి సహకారంతో, శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, ఇటు రేణుకాచార్య గారి సహకారంతో, మా ఎంపీ గారు, కొత్త ఎంపీ గారు అడిగిన వెంటనే మా యొక్క విన్నపాన్ని విని మన్నించి ప్రభుత్వం గోదావరి నీళ్లు వైరా చెరువు రావడం కోసం 100 కోట్ల రూపాయలు ఎమ్మటే కేటాయించి పనులు కూడా వేగవంతమయ్యేటట్టుగా నాకు వైరా మాకు ఏలుకూరు మండల రైతులు వాళ్ళు ఎప్పుడు భగవంతుడు వాళ్ళని చల్లగా చూడాలి. రూపాయి ఇవ్వకుండా కూడా 150 ఎకరాలు దాదాపు 40-50 మంది రైతులు అడిగిన వెంటనే భూమి ఇచ్చి ఇవాళ గోదావరి నీళ్ళని వైరా చెరువులోకి రావటానికి కారకులయ్యారు. జీవితాంతం
సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు ఆత్మీయ మిత్రుడు, ఎప్పటి నుంచో కూడా మీరు కలిసి పనిచేశారు, ఆయనతో కలిసి నడిచారు. మీ కాన్స్టిట్యున్సీలో పాదయాత్రలో కూడా మీతో పాటు చాలా వరకు ఎక్కువ తిరిగాడు. ఇప్పుడు మళ్ళా ఇదే వైరాకు రావటం ఎట్లా అనిపిస్తుంది? స్థానికంగా ప్రజల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది?
ఇదంతా ప్రజల సహకారం, ప్రజల సహకారం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇంతే ఉంటుంది. ఖచ్చితంగా రావాలి ఖమ్మం జిల్లా, కానీ ఖమ్మం జిల్లా రావడంతో పాటు వైరా రావాలని, ఇక్కడ మంత్రులు కూడా వైరా రావాలని కోరుకోవటం, ఇంత పెద్ద కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించిన కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకోవటం వల్ల తెలంగాణ రాష్ట్ర చరిత్రలో వైరా ప్రజానికం, వైరా మా నాయకత్వం చరిత్రలో మిగిలిపోయే విధంగా ఆనందం కూడా చాలా పెద్ద గొప్ప ఆనందంతో ఉన్నాం మేము. ఇంత మంచి కార్యక్రమం మాకు దొరకటం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
ఎంతమంది రావచ్చు సార్ సభకి, ఏర్పాట్లు ఎట్లున్నాయి?
నాకు తెలిసి దాదాపు 1,00,000 దాకా, ఖచ్చితంగా 1,00,000 దాకా మనుషులు వస్తారు. మా ప్రజలు వస్తారు, మా అభిమానులు వస్తారు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు. చరిత్ర కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చి మోసపోయింది, ప్రజల ఆకాంక్ష తీరలేదు, నెరవేరలేదు, రావాల్సింది కావాల్సింది ఇవ్వాల్సింది ఏది ప్రజలకు చెందలేదు. ఆనాడు సోనియా గాంధీ గారు తుక్కుగూడలో 6 ప్రధాన వాగ్దానాలు చేసింది, ఇలా అమల్లోకి వచ్చినాయి. ఏదైతే రాహుల్ గాంధీ, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు వరంగల్లో రైతు డిక్లరేషను సభ పెట్టి రైతులకి భరోసా ఇచ్చాడు. ఆనాడు కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి 5 సంవత్సరాలు 4 దఫలు చేసి వడ్డీ అసలు ఏది కూడా ఉపయోగపడకుండా ఇవాళ రైతు మోసపోయే పరిస్థితి ఉన్నాడు. కాబట్టి ఇవాళ కేసీఆర్ చేసిన మోసాన్ని ప్రజలకు చెప్పి 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పటం తెలంగాణ ప్రజానీకం అంతా నమ్మి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది. కాబట్టి అటువంటి వాగ్దానాన్ని రేపు ఇక్కడ వైరా నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. కాబట్టి మాకు ఆనందంగా ఉంది, సంతోషంగా ఉన్నది.
రైట్, ఏర్పాట్లకు సంబంధించి స్థానిక ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు వచ్చి మీతో కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ అంతా కూడా పరిశీలిస్తున్నారు. సెక్యూరిటీ ఎట్లా ఉండబోతుంది, ట్రాఫిక్ ఆంక్షలు ఏమైనా ఉండే అవకాశం?
పెద్ద ఎత్తున ప్రభుత్వ యంత్రాంగం, కలెక్టర్ గారు ఇప్పటికి నాకు తెలిసి 4-5 సార్లు వచ్చిపోయాడు, సిపి గారు 4-5 సార్లు వచ్చిపోయారు, వారి సిబ్బంది ఏసీపీ, సిఐ వారు కూడా పెద్ద ఎత్తున వర్షం వస్తే ఇబ్బంది అయిద్దాం అని చెప్పి నిన్నటిదాకా భయపడ్డాం, ఇబ్బంది పడ్డాం. కానీ భగవంతుడు కూడా కరుణించాడు, వాతావరణం చకచక నడిచిపోతూ ఉంది. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ మా నాయకత్వం, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు, మా మండల పార్టీ నాయకత్వం అందరం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పేసి నిమగ్నమై ఉన్నాం. ఇక్కడ ఏర్పాట్లు కూడా చురుగ్గా జరుగుతూ ఉన్నాయి. మీ అందరం కూడా రేపు 1,00,000 మందిని ఖచ్చితంగా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కష్టపడుతున్నాం. ఖచ్చితంగా 1,00,000 మంది వస్తారు.
ఇది మనం చూడొచ్చు, సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన జలాలు ఏవైతే ఉన్నాయో అవి వైరా రానున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే కూడా సంతోషం వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున రైతులు అలాగే కార్యకర్తలు కూడా పాల్గొనాలని ఇప్పటికే సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. అలాగే జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా ఎస్పీ కావచ్చు, ప్రత్యేకంగా సెక్యూరిటీ పర్పస్ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఈ ప్రాంతంలో దాదాపు 1,00,000 మందితో సభ జరిగేలాగా అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. దాదాపుగా కాంగ్రెస్ శ్రేణులతో పాటు రైతులు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రుణమాఫీ పూర్తిగా ఆచరణ అయ్యే విధంగా ఇక్కడి నుంచి కూడా అనౌన్స్ చేస్తాడు ముఖ్యమంత్రి. అన్ని నేపథ్యంలో పూర్తిగా ఏర్పాట్లు అయితే ముమ్మరంగా చేస్తున్నారు. సభకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ముందస్తుగానే ఇక్కడ ఉన్నటువంటి చెట్లను కూడా తొలగిస్తున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఈ చెట్లను తొలగించడంతో పాటుగా ఇదంతా కూడా మట్టి తొలగించడం, మిగతా సంబంధించినటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేయడం, క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఎక్కువగా వస్తారు కాబట్టి ఈ సభ చాలా ప్రెస్టేజ్గా తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఏర్పాట్ల మీద కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షణ అయితే అధికారులు కూడా చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్ కిరణ్, వైరా నుండి.